తోటి కళాకారులకి, మిత్రులు చిరంజీవికి, నాగార్జునకి, వెంకటేష్కి, దర్శకులకి మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. సభ ఒక వ్యక్తికి సన్మానం చేయాలన్నా, అభినందన సభ చేయాలన్నా మనసు రావాలి, దానికి ధైర్యం ఉండాలి. పూర్వజన్మలో ఏమిటో కానీ ఈ జన్మలో మాత్రం నిజంగా రాజు, రాజు కంటే గొప్ప వ్యక్తి డాక్టర్ T. Subbarami Reddy. మంచి విషయం చెప్పినప్పుడు చప్పట్లు కొట్టాలి, కొట్టాలా కొట్టకూడదా అని ఆలోచిస్తున్నాను. ఇది పొగడ్త కాదు. సినిమా పరిశ్రమ కూడా కలిసి చేస్తున్నదో లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంతవరకు ఇది సుబ్బరామరెడ్డి గారి ఫంక్షనే. ఆయనే కంకణం కట్టుకుని ఒక మహోన్నతమైన వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఈ విధంగా ఈ రోజున చేస్తున్నానంటే the first.